శివుడి త్రినేత్రం, మూడవ కన్ను, హిందూ పురాణాల్లో గొప్ప ప్రతీకాత్మక అర్థం కలిగి ఉంది. ఇది జ్ఞానం, శక్తి మరియు విధ్వంసాన్ని సూచిస్తుంది. ముఖ్యమైన కారణాలు ఇలా ఉన్నాయి. పురాణ కథలు. కామదేవుని దహనం. శివుడు తపస్సులో మునిగి ఉన్నప్పుడు పార్వతీదేవిని ఆకర్షించడానికి దేవతలు కామదేవుడిని పంపారు. కాముడు శివుడిపై బాణం వేయగానే శివుడు కోపంతో మూడవ కన్ను తెరిచి అతన్ని భస్మం చేశాడు. ఇది శివుడి అనంత శక్తి మరియు కోపాన్ని చూపిస్తుంది. మూడవ కన్ను సాధారణ కళ్లకు కనిపించని సత్యాలను చూడగలదు. ఇది భ్రమలను ఛేదించి ఆధ్యాత్మిక జ్ఞానం, త్రికాల దర్శనమిస్తుంది. యోగులు ధ్యానంలో ఆజ్ఞాచక్రం ద్వారా దైవిక దర్శనం పొందుతారు. ప్రతీకాత్మక అర్థం. మూడు గుణాలు: సృష్టి బ్రహ్మ, స్థితి విష్ణు, లయ శివుడు. శివుడు విధ్వంసకుడు కాబట్టి మూడవ కన్ను దుష్టశక్తులను నాశనం చేస్తుంది. సూర్య, చంద్ర, అగ్ని. రెండు కళ్ళు సూర్యచంద్రులు. మూడవది అగ్ని, జ్ఞానాగ్ని, సమతుల్యత. భౌతిక ప్రపంచం రెండు కళ్ళు మరియు ఆధ్యాత్మిక ప్రపంచం మూడవ కన్ను మధ్య సమన్వయం. శివుడు త్రినేత్రుడు కావడం వల్ల అతడు త్రిలోకనాథుడు అయ్యాడు, మూడు లోకాలను నియంత్రించేవాడు. om namah shivay.